కుట్రలు చేస్తా ఉన్న తెల్లం వెంకట్రావు, అదేవిధంగా మాజీ ఎంపీ సోయం బాపురావును కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి ఇవాళ అన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఎల్బీనగర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఇవాళ ఏదైతే భారత రాజ్యాంగం లంబాడీలను రిజర్వేషన్ ఇచ్చింది, మరి భారత రాజ్యాంగం లంబాడీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సోయం బాపురావు, మంత్రి సీతక్క పాత వయసు లంబాడీలను తీసివేయాలని చెప్పేసి ఒక కుట్రలు చేస్తా ఉన్నారు. ఈ కుట్రలను తిప్పికొట్టాలని చెప్పేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లంబాడీలు సమాయత్తం అవుతున్నా అవుతా ఉన్నారు. అందుకనే ఇవాళ ముప్పై శాతం సారీ ముప్పై లక్షల జనాభా ఉన్న లంబాడీలు ఓట్లు వేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మరి మాకు ఒక అనుమానం కలుగుతా ఉంది, ఏదైతే ఉప ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని కొడంగల్లో ఓడి ఓడగొట్టడం వల్లనే ఇవాళ లంబాడీల మీద విషం కక్కుతా ఉన్నాడు. మరి ఇదే విధంగా లంబాడీల మీద కుట్రలు చేసి అన్నదమ్ములుగా బతా ఉన్న కోయా గోండు లంబాడీల మీద కుట్రలు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఏదైతే సుప్రీంకోర్టు లంబాడీలను తీసివేయాలని చెప్పేసి ఒక ఆర్డర్ను పాస్ చేసింది, మరి ఆర్డర్ను వెనక్కి తీసుకునే విధంగా ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలి. అదే విధంగా తన పార్టీలో ఉంటూ లంబాడీల మీద విషం కక్కుతా ఉన్న తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు, అదేవిధంగా సీతక్కను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇదే విధంగా లంబాడీలు కోయాల మధ్య లొల్లి పెట్టాలని చూస్తే రాబోయే రోజుల్లో ఏదైతే ఆలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు లంబాడీలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తారో, జెడ్పీటీసీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ లో లంబాడీలు కాంగ్రెస్ పార్టీకి తండాలు రానివ్వరు, ఓట్లేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా మరి మరి ముఖ్యంగా ఏదైతే రేవంత్ రెడ్డి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటే వీళ్ళను ఏదైతే తన కాంగ్రెస్ పార్టీని సస్పెండ్ చేయకుంటే మాత్రం ఖచ్చితంగా లంబాడీలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణం ఇవాళ లంబాడీలు. ఇవాళ అమాడి అమాయక లంబాడీలను పట్టుకొని నువ్వు రిజర్వేషన్ తొలగిస్తా అంటే చూస్తూ లంబాడీలు ఊరుకోరు. రావాల్సిన మంత్రి పదవి కూడా ఇవ్వలేదు కాబట్టి మంత్రి పదవి కోసం రాబోయే రోజుల్లో ఏదైతే నాలుగు శాతం ఉన్న రెడ్ల పైన రాబోయే రోజు పది శాతం ఉన్న లంబాడీలు మీ మీద రాజకీయ తిరుగుబాటు చేస్తారు. అవసరం అనుకుంటే నీ ముఖ్యమంత్రి పదవిని కూడా ఖాళీ చేస్తారు. ముఖ్యమంత్రి పదవి నుంచి కూడా గద్దె దింపుతారు ఈ లంబాడీలు. ఇవాళ లంబాడీలు రాజకీయ చైతన్యం అయితే అవుతా ఉన్నారు. మరి ఇదే విధంగా మీరు కుట్రలు చేస్తే గిరిజన గూడాలు, గిరిజన తండాలు తిరిగి కాంగ్రెస్ పార్టీని బొంద పెడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
మా లంబాడి రిజర్వేషన్ అనే తీసేస్తామని అంటే మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం. అదేవిధంగా దిష్టిబొమ్మ దహన కార్యక్రమము ఎల్బీ నగర్లో చేస్తున్న చేస్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్ మాకు అడ్డుకోవడం జరిగింది. ఎందుకనంటే ఇవాళ సోయం బాపురావు కావచ్చు, లేకపోతే తెల్ల వెంకట్రావు కావచ్చు, ఇలా కోండు గోడులకు ఏదైనా ఆదివాసులు ఉంటే పల్లెల్లో పోయి అక్షర జ్యోతి వెలిగించి అదేవిధంగా అక్షర జ్ఞానం చెప్పాలి. కానీ ఈరోజు లంబాడీల మీద విషంగా కుప్పడం చాలా బాధాకరం. ఎందుకనంటే వాస్తవంగా ఆయనకు ఆ జాతిని డెవలప్మెంట్ చేసే తత్వమే ఉండాలి కానీ ఇతర లంబాడి జాతి మీద విషం కక్కడం చాలా బాధాకరం. అలాంటి చేస్తే మాత్రాన లంబాడి ప్రజలు సత్తా ఏమో చూపిస్తారు.
ఇవాళ అన్న దూరం నుంచి దూరం నుంచి అన్న ఇవాళ అన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల పైన కుట్ర చేస్తా ఉన్న తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సోయం బాపురావును కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి ఇవాళ ఎల్బీనగర్ చౌరస్తాలో వారి యొక్క దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఖబర్దార్ లంబాడి ద్రోహులారా, వాడెవ్వడు వీడెవ్వడు లంబాడి, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. లంబాడిపై కుట్రలు చేస్తున్న తెల్లం వెంకట్రావు, సోయం బాపురావును వెంటనే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్.
దమ్ముంటే మళ్ళీ గెలవనరా రేవంత్ రెడ్డి. ఇక్కడ లంబాడీల ఓట్లు, లంబాడి బిడ్డలు ఆటోల మీద జెండాలు కట్టి కాంగ్రెస్ జెండాలు కట్టి.
రాజ్యాంగబద్ధంగా ఉన్న ఖబర్దార్ ఖబర్దార్. కట్టెవ్వరు లంబాడీలు, కట్టెవ్వరు లంబాడీలు, కట్టెవ్వరు. ఖబర్దార్ సోయం బాపురావు, ఖబర్దార్ తెల్లం వెంకట్రావు.
సస్పెండ్ చేయాలి తెల్లం వెంకట్రావును, సోయం బాపురావు వెంటనే.